Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాలకులు వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు మేధావులు, విశ్లేషకులు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర ప్రజలు, విద్యార్థులతో పాటు అనేక మంది ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాలకులు ముఖ్యంగా పోలీసులతో వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఆపేయాలి అని చెప్పేసి అనేక విధాలుగా ప్రయత్నించినప్పటికీ నడి రోడ్డుపై బారికేడ్లు పెట్టి అనేక మంది నాయకులకు నోటీసులు ఇచ్చి మీరు ఇంట్లో నుంచి బయటికి రాకూడదు అనే విధంగా వేలాది మంది పోలీసులను మోహరించినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అలాగే ప్రజలు కూడా కదం తొక్కారు. రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ దగ్గర కదం తొక్కారు. ముఖ్యంగా ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును చూసి అనేక విధాలుగా భయపెట్టి వారి మీద భంగపెట్టో లేకపోతే కేసులు పెట్టి స్టేషన్లో పెడుతున్నప్పటికీ ప్రజలు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కానీ భయపడకుండా మెడికల్ కాలేజీల వద్ద జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలు జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో నినాదాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ జెండాలు పాతి, ఇది మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు, మీరే చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకురాలేదని, చూడండి అంటూ రాష్ట్రంలోని ప్రజలందరూ కదం తొక్కడంతో విస్తుపోయారు పాలకులు కూడా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత అనేక విధమైనటువంటి పొరపాట్లు చేస్తూనే ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో చేస్తున్నారా, లేదంటే మేము వ్యవహరించే తీరు ఇలానే ఉంటుందా అనే దాని మీద ప్రజలు సందిగ్ధంలో ఉన్నప్పటికీ అనేక విషయాల్లో ప్రజలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మీద మాత్రం పెద్ద ఎత్తున విపరీతమైన వ్యతిరేకత ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పేద, బడుగు, మధ్యతరగతి ప్రజల విద్య, వైద్యం ప్రభుత్వ బాధ్యత. ముఖ్యంగా ఉమ్మడి విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎవరూ కూడా మెడికల్ కాలేజీ రాష్ట్రానికి తీసుకొచ్చిన పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేదు. మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఆరు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలో తరగతి గదులు ప్రారంభించి ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు మిగతా ఏడెనిమిది మెడికల్ కాలేజీల్లో బిల్డింగ్లు కంప్లీట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదు. మేము పాడేరు మెడికల్ కాలేజీ కట్టాం, మిగతా పదహారు అసలు పనికి రాకుండా ఉన్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఎల్లో మీడియాతో పాటు ముఖ్యమంత్రి గారు కూడా సత్యదూరమైనటువంటి అబద్ధాలు చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి గారు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమానికి పిలుపునిచ్చడంతో super success success super success grand success అనడం కంటే అంతకంటే మించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల పక్షాన పేదల పక్షాన పోరాటం చేయాలని చెప్పేసి ప్ర పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమానికి, అది రైతుల కోసమా, విద్యార్థుల కోసమా, ఇంకొకరి కోసమా ఇంకొకరి కోసమా, ప్రభుత్వ ఉద్యోగుల కోసమా, ఏ కార్యక్రమానికి పిలుపిచ్చినప్పటికీ వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, రాష్ట్ర ప్రజలు గ్రాండ్ సక్సెస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రజలు ప్రజలపై లేకపోతే వైఎస్ఆర్సీపీ అభిమానులపై పోలీసులు వ్యవహరించిన తీరు చూస్తే ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ దగ్గర ఇష్టానుసారంగా వారి మీద దుర్భాషలాడుతూ లాఠీలు జులిపించారంటే ఇంతకంటే ఘోరమైన తప్పిదం మరొకటి లేదు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో వ్యవహరిస్తున్నారా లేదంటే ఇంకేమైనా ఉందో తెలియదు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం మాత్రం ముమ్మాటికి తప్పు. ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే పేద, బడుగు, మధ్యతరగతి ప్రజలకు వైద్యాన్ని దూరం చేసినట్టే. ఒక రూపాయి, రెండు రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలతో కంప్లీట్ అవ్వవలసినటువంటి వారి వైద్యం లక్షల రూపాయలు అయిపోతుంది. పేదవాడికి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు కట్టి విద్యను అభ్యసించే మెరిట్ ఉన్న విద్యార్థికి అభ్యసించవచ్చు. కానీ ఈరోజు ప్రైవేటు పరం చేస్తే లక్షల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది. మరి పేదవాడికి వైద్య విద్య దూరం అయిపోతుంది. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ విస్తృతంగా అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఇదే, ప్రజల కోసం ఏ ఒక్క కార్యక్రమం కానీ చేయడం లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత తన అనునయుల కోసం ప్రతి ఒక్క వ్యవస్థని, ప్రతి ఒక్క సంస్థని కూడా ప్రైవేట్ పరం చేయడం దిశగానే చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా నిజాం షుగర్స్ దగ్గర నుంచి అనేక సంస్థలను యాభై ఆరు నుంచి సబ్జెక్టు కరెక్షన్ ఎనభై సంస్థల వరకు ప్రైవేట్ పరం చేసేశారు. అప్పట్లో అనేక ధర్నాలు, లేకపోతే వ్యతిరేకత ప్రజల నుంచి ఏర్పడినప్పటికీ, నిరసనలు, ధర్నాలు ప్రజల్లో నుంచి వ్యతిరేకత వచ్చినప్పటికీ తన పందాలోనే ముందుకెళ్తూ ప్రైవేట్ పరం చేసేశాడు చంద్రబాబు నాయుడు గారు. అదే పందాను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవహరిస్తూ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని అధికార పార్టీలతో పాటు సారీ అన్ని పార్టీలతో పాటు అన్ని రంగాల ప్రజలతో పాటు అన్ని సంఘాల నాయకులతో పాటు ఎన్జిఓలతో పాటు ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రైవేట్ పరం చేయడం ఏమిటి మెడికల్ కాలేజీని. మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీల నిర్వహణ ప్రభుత్వం చేయలేకపోతుంది అని చెప్పేసి ఒక కారణం చెప్తా ఉంది. మరి లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి అమరావతిని డెవలప్ చేస్తూ ఉంటే ఆరు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ కోసం వెచ్చించలేదా ఈ ప్రభుత్వం? ఎవరిని మోసం చేయడం కోసం ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తయి అందులో తరగతులు పూర్తయి తరగతులు కనుక అక్కడ మొదలైతే ఇది ప్రజల ఆస్తి, లక్ష కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు రూపాయకో అర్ధ రూపాయకో అమ్ముకోవడం ఏమిటి అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నారు రాష్ట్రంలోని ప్రజలు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రభుత్వం ఈ ఈ విషయాన్ని వెనక్కి తీసుకునే ఆలోచన లేకపోగా ఒక్కరైనా బిడ్ దాఖలు చేస్తే టెండర్లు వారికి ఖరారు చేసే విధంగా ముందుకెళ్తూ ఉండటంతో రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి ఇది పెద్ద ఎదురుదెబ్బ కావచ్చని చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం లేక రావడం కోసం అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీను అమలు చేయకపోగా అరకొరగా పెన్షన్ లాంటిదో, తల్లి కొందల లాంటిదో, ఉచిత బస్సు లాంటివి అమలు చేసినప్పుడు ఒక చిన్న సాఫ్ట్ కార్నరు ఎక్కడో ఒక చోట ప్రజల్లో ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం మెడికల్ పూరితంగా ప్రైవేట్ పరం చేస్తూ ఉండడంతో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలలో విపరీతమైన చర్చ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు సరిదిద్దుకోలేని తప్పైతే చేసేశారు. దీనికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చలో మెడికల్ ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలుతో పాటుగా ప్రజలు కూడా కథం తొక్కారు.
ముఖ్యంగా వైస్సార్సీపీ పార్టీ బలమేమిటో కూడా ఈరోజు చూపించాలకులు ఒక విధంగా భయపడ్డారండి. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోనో వైస్సార్సీపీ పార్టీని అణగదొక్కేయాలనో ఒక దురుద్దేశంతో మాత్రం ప్రభుత్వం ఈ పని చేయకూడదు. ప్రజల శ్రేయస్సు కోరే ప్రభుత్వం కనుక అయితే ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీను, ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం ఆపేయాలని చెప్పేసి చాలామంది కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం దీని మీద ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, లేకపోతే ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు కాబట్టి దాని మీద ముందుకెళ్తారా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. గారు కూడా ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు గనక ఎవడైనా వచ్చి ప్రైవేట్ పరంగా దురాశతో గనక టెండర్లు వేసి బిడ్డులు దాఖలు చేసి కాలేజీలను దక్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి వాటిని తీసుకుని ప్రైవేట్ ప్రభుత్వ పరం చేసేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ప్రస్తుత ప్రభుత్వంలోనే భయపడిపోయి మాకే మాకు అవసరం లేదని చెప్పేసి కూడా చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే అంటున్నారని చెప్తా ఉన్నారు. మరి చూడాలి రాష్ట్రంలో ఏం జరగబోతుందో. ఏది ఏమైనా మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతిని సూపర్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేస్తూ వైస్సార్సీపీ పార్టీ నిరూపించుకున్నది. మరి ప్రభుత్వం పాలకులు పో లేకపోతే లాఠీ దెబ్బే ప్రజలలో ఇటువంటివన్నీ ఆపద్దలు చెప్తా ఉన్నారు. మరి చూడో.